కోసేసాం కాయలు, కాకరకాయలు చూడండి. ఇవి నులి పురుగులు ఉండవు. మనం తినే ఆహార పదార్థాల్లో పదార్థాల ద్వారా కడుపులోకి వెళ్ళి స్వీట్ ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే కడుపులో నులి పురుగుల్లాగా బయటగా చిన్న చిన్నగా ఉంటాయి అవి పిల్లల్లోనూ పెద్దల్లోనూ. ఈ కాకరకాయ ఫ్రై రూపంలో, కూర రూపంలో తీసుకోవడం వలన ఆ చేదు వలన అవి పూర్తిగా నశించిపోతాయి. జలుబు, నీరసం అవి ఏమి ఉండవు. అవి నులి పురుగులు ఉండటం మూలంగా కూడా కళ్ళు తిరగడం, నీరసంగా, అలసటగా, మత్తుగా, ఇంకెలా ఉంటుందంటే జలుబు అలా ఉంటుంది. ఈ యొక్క చేదు వెళ్ళి వాటిని పూర్తిగా లేకుండా చేస్తాయి కాబట్టి ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. కాకరకాయలు తీసుకోవడం వలన చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి.